Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు కంచి బాందిని శారీస్ని చూపించబోతున్నాను. చాలా బాగుంటాయి. అంటే అవి చూడగానే జనరల్గా మనము ఫ్యాన్సీలో కూడా ఆ శారీస్ అనేవి చేసాము, కానీ ఇవేంటంటే ప్యూర్ కంచి పట్టు శారీస్ మీద బాందిని డిజైన్ చేసిన శారీస్ అనమాట. చాలా బాగుంటుంది. కంచి బార్డర్, జరీ బార్డర్ తోటి చక్కగా మనకి బాందిని వీవింగ్ కూడా ఉంది. మధ్యలో మంచి బ్రైట్ కలర్స్ తోటి శారీ అయితే అద్దరిపోయింది. అంటే ప్యూర్ పట్టు శారీస్ అనమాట. ఆ శారీస్ ఏంటో, కలర్స్ ఏంటో, ప్రైస్ కూడా ఒకసారి ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాం. ఈ శారీస్ మీద కూడా మనము 50% ఆఫర్ అనేది కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి కంచి బాందిని శారీస్ మీద కూడా మనము 50% సేల్ అనేది కంపల్సరీ అప్లై చేయొచ్చు. కాబట్టి మీరు లేట్ చేయకండి, శారీస్ని మిస్ అవ్వకండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది మీరు ఆన్లైన్ని కొంచెం రెస్పాండ్ అవ్వట్లేదని ఫీల్ అవుతున్నారు. మేడం ఒక్కటే ఏంటంటే చాలామంది ఒకేసారి రెస్పాండ్ అవ్వాలి అంటే మేము కూడా మనుషులమనే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకేసారి మా మీద దండయాత్ర చేసినట్టే అందరు కస్టమర్స్ వస్తే మేము ఎలా రెస్పాండ్ అవ్వాలి? కొంచెం ఇబ్బంది అయింది, ఇదైతే నిజమే. కాబట్టి నెక్స్ట్ మేము అలా కాకుండా ఏం చేయాలనేసి మేము కూడా ఆలోచిస్తున్నాం. కాబట్టి మీరు అది దృష్టిలో పెట్టుకొని మీరు ఫీల్ అవ్వద్దు. నెక్స్ట్ అందరికీ ఆన్లైన్ కస్టమర్స్ కూడా కన్వీనియంట్గా న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ వీడియో చేస్తున్నాం. కాబట్టి లేట్ చేయకుండా చక్కగా బుక్ చేసుకోండి. క్వాలిటీ గురించి మీరు అసలు Aishwarya Silks లో క్వాలిటీ గురించి కానీ ప్రైస్ గురించి కానీ మీరు అనవసరంగా థింక్ చేయాల్సిన అవసరం లేదు. శారీ మిస్ అవ్వకుండా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. కంచి బాందిని Sarees అని చెప్పాను కదా, అసలు చూసారా ఎంత బ్రైట్ లుక్ తోటి ఉందో. వైలెట్ కలర్ కాంబినేషన్ మనకి బార్డర్ ఇచ్చారు. బార్డర్ వచ్చేసి మనకి ఇది జరీ చూడండి, ఇలాగా జరీ వీవింగ్ లో మనకు దాదాపు ఒక 8 ఇంచెస్ బార్డర్ వరకు ఉంటుంది. బాటమ్ బార్డర్ డ్యూయల్ షేడ్ అనమాట. ఇది బార్డర్ వైలెట్ ఉంది, చక్కగా మిడిల్ అంతా పింక్ కలర్ కాంబినేషన్ లో శారీ ఉంది బాందిని డిజైన్ తోటి. ఇలా దగ్గర దగ్గరగా ఈ బాందిని డిజైన్ కూడా మనకు చాలా దగ్గర దగ్గరగా ఉండడం వల్ల రిచ్ లుక్ అనేది మనకు చాలా నీట్ గా కనిపిస్తుంది. షోల్డర్ వచ్చేసరికి మనకు ఒక 4 ఇంచెస్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంది పర్పుల్ కలర్ లో. ఇందులో పళ్ళు వచ్చేసి మనకు వైలెట్ కాంబినేషన్ లో మనకి బాటమ్ బార్డర్ ఏ కలర్ లో ఉందో అలాంటి కలర్లోనే పళ్ళు ఉంటుంది. అదేవిధంగా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ ఇచ్చారు. చక్కని బార్డరు బాందిని డిజైన్ తోటి హ్యాండ్స్ కోసం అని చెప్పేసి ఈ విధంగా ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,475 రూపీస్ అండి. ఇది ఈ శారీస్ మీద కూడా మనము 50% ఆఫర్ అనేది కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి మీకు ఆల్మోస్ట్ 8,000 8,500 బిలోలోనే ఈ శారీస్ అన్నీ వచ్చేస్తాయి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా మనం ఛార్జ్ చేయట్లేదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కన్వీనియంట్గా రీజనబుల్ ప్రైస్లోనే, హోల్సేల్ ప్రైస్లోనే ఈ శారీస్ మీకు చేరాలనేదే మా ఉద్దేశము. 50% ఆఫర్ అనేది మనం కంటిన్యూ చేస్తున్నాం. నెక్స్ట్ మంత్ కూడా మనం కంటిన్యూ చేస్తున్నాము, ఎందుకంటే అందరికీ రీచ్ అవ్వలేదు ఫీల్ అవుతున్నారనేసి. కాబట్టి డెఫినెట్గా ఈ శారీస్ కూడా 50% ఆఫర్లో మనకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే 8,500 బిలోలో మనకి ఈ శారీస్ అన్నీ వచ్చేస్తున్నాయి. కాబట్టి డెఫినెట్గా మీరు స్క్రీన్ షాట్ చేసి లేట్ చేయకుండా శారీని బుక్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా red and green combination, very traditional pretty colour అనమాట. చాలా అందంగా ఉంది. రెడ్ కలర్ అయితే చక్కగా ఎంత బ్రైట్ లుక్ తోటి చాలా బాగుందండి. గ్రీన్ కాంబినేషన్ వచ్చేసరికి ఇంకెలా ఉంటుంది, ఓల్డ్ ట్రెడిషనల్ పట్టు శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో అలా చక్కగా చాలా అందంగా ఉంటుంది. అదేవిధంగా షోల్డర్ బార్డర్ కూడా మనకి 4 ఇంచెస్ డైబుల్ బార్డర్ అనేది మనకు ఈ విధంగా ఉంటుంది. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలా, బ్లౌజ్ వచ్చేసి మనకు సేమ్ ఒక జరీ బార్డరు ప్లస్ మనకి ఈ బాందిని డిజైన్ కూడా ఇచ్చారు. చక్కగా ప్లెయిన్ బ్లౌజు ఇలాగా కాంట్రాస్ట్లో ఇచ్చారు. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 16,475 రూపీస్లోనే ఉంది. 50% ఆఫర్లో కూడా ఉంది. లేట్ చేయకండి, ఈ శారీని మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు చక్కగా సీ గ్రీన్ కలర్కి రాయల్ బ్లూ కాంబినేషన్లో మనకి బార్డర్ ఉంది, డైబుల్ బార్డర్. బాటమ్ బార్డర్ ఏదైతే ఉందో అది సేమ్ మనకు 8 ఇంచెస్ బార్డర్ వరకు ఉంది. షోల్డర్ బార్డర్ వచ్చేసి మనకి 4 ఇంచెస్లోనే ఉంటుంది. మిడిల్ కలర్ వచ్చేసి చాలా చక్కగా సీ గ్రీన్ కలర్లో మనకి లేటెస్ట్గా చాలా అందంగా ఉంది. ఇలాంటి కలర్ ఏంటంటే అందరికీ సూటబుల్ కలర్ అనమాట. పళ్ళు వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్లో కాంట్రాస్ట్లో పళ్ళు ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 16,475 రూపీస్లోనే ఉంది. 50% ఆఫర్లో కూడా ఉంది. లేట్ చేయకండి, ఈ శారీని అసలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో అద్దరిపోయింది. కలర్ అయితే సూపర్గా ఉంది. కంచి బాందిని Sarees ప్యూర్ అనమాట. క్లాత్ కూడా ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ఇది మీకు ఇదేంటంటే ఫినిషింగ్ అయి కూడా ఉంది. అంటే ఫినిషింగ్ చేయించడం మళ్ళీ ఎలా అండి లక్ష్మి గారిని లాస్ట్ టైం చాలామంది నన్ను అడిగారు. అందుకని మేము ఒకేసారి వీవర్ని ఫినిషింగ్ చేసిన తర్వాతనే పంపించమని అడిగాము. అందువల్లనే మనకి ఫినిషింగ్ అయ్యి రెడీగా ఉంది. మనం ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నామంటే మనం చక్కగా రెడీ అయిపోవచ్చు కట్టుకోవడానికి. ఈ కాంట్రాస్ట్ రెడ్ కలర్ బార్డర్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో వీవింగ్. ఇలా మిడిల్ అంతా కూడా ఎల్లో కలర్ కాంబినేషన్తో బాందిని అక్కడక్కడ చాలా బాగుంది, దగ్గర దగ్గర డిజైన్ తోటి. ఇందులో పళ్ళు వచ్చేసి, బ్లౌజ్ వచ్చేసి. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 16,475 రూపీస్లోనే ఉంది. ఈ శారీ మీద కూడా 50% ఆఫర్ కూడా ఉంది. డెఫినెట్గా మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఈ శారీస్ అన్నీ వస్తాయి కాబట్టి లేట్ చేయకండి, ఈ శారీస్ని అసలు మిస్ అవ్వకండి. ఈ శారీ వచ్చేసి మనకు చక్కగా royal blue and pink colour కాంబినేషన్లో ఉందండి. రాయల్ బ్లూ కలర్లో బాందిని ఉండడం వల్ల దగ్గరగా చూడండి కలర్ బ్రైట్ లుక్ తోటి ఆఫ్ వైట్ వస్తుంది కదా బాందిని అనేది. ఈ రాయల్ బ్లూ మీద మనకు చాలా హైలైట్ గా కనిపిస్తుంది. పింక్ కలర్ కాంబినేషన్ అనేది అయితే ఇంకా సూపర్ అదిరిపోయింది అసలు బార్డర్. ఈ జరీ వీవింగ్ కూడా ఇందులో చాలా బాగా నీట్ గా తెలుస్తుంది మనకి. ఈ బాటమ్ బార్డర్ వచ్చేసి మనకు ఒక 8 ఇంచెస్ వరకు ఉంది. షోల్డర్ వచ్చేసి ఒక 4 ఇంచెస్ లో సింపుల్ బార్డర్ ఉంది. ఇందులో పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ లో మనకి పళ్ళు ఉంటుంది. అదేవిధంగా బ్లౌజ్ వచ్చేసి ఈ శారీ ప్రైస్ కూడా మనకి 16,475 రూపీస్లోనే ఉంది. ఈ శారీ మీద కూడా మనము 50% డిస్కౌంట్ అనేది ఇస్తున్నాం కాబట్టి లేట్ చేయకండి. అసలు ఇలాంటి కలెక్షన్ అనేది ఇంత ఆఫర్లో ఉన్నప్పుడు మీరు చక్కగా తీసుకున్నారనుకోండి, ఇప్పుడు వచ్చే అకేషన్స్ అన్నిటికీ మీకు మంచిగా యూజ్ అవుతుంది. పెళ్లి కూతుర్లకైతే తప్పనిసరిగా ఒకటి ప్లాన్ చేసుకోండి, సంగీతికి కానీ ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికి ఈ శారీస్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి మిడిల్ కలర్ వచ్చేసి కనకాంబరం కలర్లో ఉంది. బార్డర్ వచ్చేసి మనకి రామా గ్రీన్ కలర్లో ఉంది. ఈ కలర్ మీద కూడా మనకి జరీ అనేది చాలా అందంగా నీట్గా కనిపిస్తుంది. ఈ డిజైన్ నీట్గా కనిపించడమే కాదండి, మెయిన్ ఏంటంటే లైట్ వెయిట్గా ఉంది. ఎంతసేపు మీరు ఈవినింగ్ దాకా కట్టుకొని ఉన్నా కూడా మీకు వెయిట్ అనిపించదు, చాలా చక్కగా ఉంటుంది. అమ్మాయిలకు ఏంటంటే కొంచెం హెవీ వెయిట్ ఉంటే కదలకుండా కూర్చుంటారు కాబట్టి ఇలాంటి శారీస్ కట్టుకుంటే చక్కగా తిరగవచ్చు ఫంక్షన్ అంతా. బ్లౌజ్ కూడా చాలా అందంగా ఉంది. ఇలా ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ఇలా. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 16,475 రూపీస్లోనే ఉంది. 50% డిస్కౌంట్ కూడా ఉంది. నచ్చితే లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ ద్వారా బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా మనకి పికాక్ గ్రీన్ అనమాట. ఇది మిడిల్ కలర్, థిక్ ఆరెంజ్ కలర్లో మనకి ఈ బార్డర్ ఉంది. చాలా బాగుంది. ఇది రెడ్కి నియరెస్ట్లో ఉంది, చాలా అందంగా ఉంది కలర్ కూడా. ఇది షోల్డర్ బార్డర్ వచ్చేసి సేమ్ 4 ఇంచెస్ బార్డర్ ఉంది. బాటమ్ వచ్చేసి 8 ఇంచెస్ బార్డర్ వరకు ఉంది. ఇందులో పళ్ళు వచ్చేసి మనకు ఇలా, బ్లౌజ్ వచ్చేసి. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 16,475 రూపీస్లోనే ఉందండి. ఈ శారీస్ చాలా మంది అనుకుంటుండొచ్చు, కొంతమందికి అనిపిస్తుంది ఇంత కాస్ట్లీ ఉన్నాయా అని. ఈ శారీస్ మీకు 1800లో కూడా ఇచ్చాము. నెక్స్ట్ మీరు ఒక 4-5 రోజులు ఆగితే ఒక 5-6 థౌజండ్లో కూడా ఇంకో వీడియో ఇస్తాను. ఇవేంటంటే ప్యూర్ పట్టు శారీ అనమాట. మీకు షైనింగ్ అనేది క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. ఎందుకు ఇంత ప్రైస్ అనేది క్లాత్ని బట్టే ఉంటుంది మనకి. కాబట్టి మీరు డెఫినెట్గా ఏ ప్రైస్లో ప్యూర్ కావాలనే వాళ్ళు తీసుకోండి, లేదు మాకు ఈ ప్రైస్లో చాలు అనుకునే వాళ్ళు కొంచెం వెయిట్ చేయండి. అలాంటి ప్రైస్లో కూడా మనం ఇస్తాము డెఫినెట్గా. కాబట్టి ఈ శారీ మీకు నచ్చితే కనుక లేట్ చేయకండి, స్క్రీన్ షాట్ చేసి కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ ద్వారా శారీని బుక్ చేయండి. చూసారు కదా, కంచి బాందిని Sarees ఈ వీడియోలో చూపించాను. మనకు కలర్ఫుల్గా ఉండడమే కాకుండా క్వాలిటీ వైజ్గా కానీ మనకు లైట్ వెయిట్గా ఉన్నాయి. అవేంటంటే చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వరకు, అంటే అమ్మాయిల దగ్గర నుంచి 25 ఇయర్స్ అమ్మాయిల దగ్గర నుంచి 50 ఇయర్స్ వరకు అందరూ కట్టే విధంగా చాలా లైట్ వెయిట్గా మంచి లుక్ తోటి వచ్చే మ్యారేజ్ అకేషన్స్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ ఈ శారీస్ చాలా బాగుంటాయి. డెఫినెట్గా మీరు నచ్చిన శారీని ఫాస్ట్గా లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. మా దగ్గర చాలామంది అనుకుంటున్నారు వీడియోలో చూపిస్తున్నారు స్టాక్ ఉండట్లేదు అని అనుకుంటున్నారు. ఇది మీరే ఆలోచించాలి. మేము ఒక్కొక్క చీర వందల్లో స్టోర్ చేసేంత కెపాసిటీ నాకు లేదు, సీరియస్గా చెప్తున్నా. మా దగ్గర మినిమం క్వాంటిటీనే ఉంటుంది. అది ఎవరు ఫాస్ట్గా బుక్ చేసుకుంటే వాళ్ళకి ఇవ్వగలుగుతాం. ఆల్రెడీ స్టోర్ అనేది ఓపెన్ ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వగలుగుతాం. అందుకనే లేట్ చేయకుండా చక్కగా బుక్ చేయండి. అవి అయిపోయిన తర్వాత వెయిట్ చేస్తాము అంటే మళ్ళీ కూడా రీస్టాక్ చేసి ఇస్తాం. అంతేగాని మీరు ఆఫర్లో మేము ఇప్పుడే వేస్తాము అప్పుడే వేస్తామని చెప్పి వెయిట్ చేసి అందులోకి వేరే వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి ఆపేసి మీకు ఇవ్వలేము కదా. ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచించుకొని లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. క్వాలిటీకి ప్రైస్కి అసలు మీరు ఎక్కడ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు కావాలా నిజంగా వద్దా అనేది మీరు డెసిషన్ మీదనే ఆధారపడి ఉంటుంది. మేము వందల వందల కెపాసిటీ లేదు మాకు, ఎందుకంటే స్టోర్ చేయడానికి మినిమం 3-4 పీసెస్ ఉంటాయి అంతే ఒక్కొక్క కలర్లో. కాబట్టి లేట్ చేయకండి. ఇది ఏంటంటే హట్ అయి చెప్పడం కాదు, మా హార్డ్ వర్క్ని మీరు గుర్తించుకోకుండా కొంతమంది చేస్తున్నారు కామెంట్స్, దానివల్ల నేను ఇలా చెప్పాల్సి వస్తుంది. డెఫినెట్గా మీరు గుర్తుపెట్టుకోండి. మేము లాట్గా కొనమన్నమాట. అన్ని స్టోర్లలోనూ ఎలా ఉంటుందంటే నచ్చగానే వెళ్ళి ఒకే కలరు ఒక 1000 చీరలున్న కెపాసిటీ ఉంటుంది వాళ్ళకి కొనడానికి. నాకు నా స్టోర్కి ఆ కెపాసిటీ లేదు. ఉన్నా కూడా నేను తీసుకురాను. సెలెక్టెడ్గా నాకు ఎన్ని కావాలో మ్యాక్సిమం 4 పీసెస్ 5 పీసెస్ కన్నా కాస్ట్లీ ఐటమ్ నేను కొనను. ఒకసారి ఏదో 1000 రూపాయల శారీ అనుకోండి, ఒక 50 శారీస్ నేను తీసుకునే కెపాసిటీ నాకు ఉంది. కానీ పట్టు శారీస్ మేము అన్ని గ్యాదర్ చేయాలి, అంత కలెక్షన్ పెట్టాలి అంటే ఇన్ని స్టోర్లో ఇంత కలెక్షను ఒక్కొక్కటి నేను 50 చీరలు అలా పెట్టాలంటే నా కెపాసిటీ సరిపోదు. గుర్తుపెట్టుకోండి. వేరే స్టోర్లలో అలా ఉండొచ్చేమో, నేను సెలెక్టెడ్గా నాకు నచ్చిన శారీనే నా స్టోర్లో పెట్టుకుంటాను. అవి మీకు నచ్చినవే మీరు తీసుకోగలుగుతారు. అంతేగాని మేము వీడియోలో చూసామని చెప్పి ఎప్పుడో మీరు బుక్ చేసుకుంటే నా దగ్గర అవైలబుల్ లేనప్పుడు లేవనే చెప్తాను కదా. మీరు సెలెక్ట్ చేసుకొని ఎప్పుడో పెడతారు, మేము సెలెక్ట్ చేసుకున్నాం మాకు ఇంకా ఇవ్వలేదు, మీరు రెస్పాన్స్ అవ్వలేదు అని అంటే ఎలా అవుతాం? మా దగ్గర ఉంటేనే కదా అవుతాం. మీరు వెంటనే తీసుకున్న వెంటనే మీకు ఓకే అనుకుంటే వెంటనే చెప్పేయండి, లేదు అనుకుంటే లైట్ తీసుకోండి. ఈరోజు చూసి ఒక 1 వీక్ తర్వాత మీరు సెలెక్ట్ చేసుకున్నాము, మేము పొద్దున్నే మీకు ఫోటో పెట్టాము, ఇప్పటిదాకా మీరు రెస్పాండ్ అవ్వలేదంటే 1 వీక్ అది ఉండాలి కదా మా స్టోర్లో. మాకు వీడియో పెట్టిన వెంటనే అప్డేట్ వస్తూనే ఉన్నాయి. ఎవరు ఫాస్ట్గా మనీ వేస్తే వాళ్ళకి పంపించేస్తాం. మీరు సెలెక్ట్ చేసుకొని మేము సెలెక్ట్ చేసుకున్నాం, మేము మనీ ఇప్పుడు వేస్తామని చెప్పి చెప్పకుండా కూడా కొంతమంది ఉందో లేదో కూడా చూడకుండా ఫోటో పెట్టాం కదా అని వారం తర్వాత డబ్బులు వేస్తున్నారు. మేము ఎలా చెక్ చేసుకోవాలి అది? మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. మా సైడ్ నుంచి ఎంత మిస్టేక్ ఉందో మీ సైడ్ నుంచి కూడా మిస్టేక్ ఉంది కాబట్టి ఇది ఆలోచించుకొని ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని అమౌంట్ వేసే ముందు చేయండి. లేదు వెయిట్ చేస్తామంటే ప్లీజ్ వెయిట్ చేస్తే రీస్టాక్ చేయడానికి మినిమం మాకు 15 డేస్ పడుతుంది. ఎందుకంటే మేము అప్పుడప్పుడు ఇచ్చేది కాదు కదా, హ్యాండ్లూమ్ శారీస్ ఇస్తాం. అవి మేము ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకోవాలి అంటే మాకు కంపల్సరీగా మినిమం 10 to 15 days పడుతుంది. మీ కొరియర్ రావడానికి ఎన్ని రోజులు పడుతుంది? 3-4 డేస్ పడుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొంచెం ఆలోచించి కామెంట్ చేసే వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, ఇది దృష్టిలో పెట్టుకోండి. మా హార్డ్ వర్క్ని ఫస్ట్ గుర్తించండి. ఓకేనా? Thank you for watching అండి.